హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ మీ అందరికీ నచ్చేటువంటి కలెక్షన్ అనమాట. సో లాస్ట్ టైం ఈ సేమ్ కలర్లో వేరే డిజైన్ వచ్చింది కదా, ప్యూర్ విస్కాస్ జార్జెట్ అనేసి. సో ఇదైతే మనకి మార్ష్మెల్లో ఉంటుంది కదండి. సో అది మనకి శారీ నలిపినా నలగదనమాట. ఈ ఫ్యాబ్రిక్ అంతా బాగుంటుంది. సో చూసారుగా, చాలా మంచి fabric, rough and tough wash use ఉంటుంది. అండ్ మంచి డిజైనర్ ప్యాటర్న్, చాలా మంది లైక్ చేశారండి. అందులో ఇంకో డిజైన్ వచ్చేసింది. నాకు ఈ డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. శారీ కూడా ఒకసారి చూద్దాము. సో మనకి ఇది ఓవరాల్ శారీ లుక్ అనమాట. సో కింద సాటిన్ బార్డర్ కూడా వచ్చింది. సో ఇవేంటంటే బాడీ హగ్గీ అండి. సో ఇవి మనకి స్మూత్గా ఉంటాయి కాబట్టి బాడీ హగ్గి అండ్ నైస్గా కనిపిస్తారు, సన్నగా కనిపిస్తారు. సో అలాంటి వాళ్ళు మాత్రం మంచి ప్రిఫర్ చేయొచ్చు ఇది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో సింపుల్గా డిజైనర్ బ్లౌజ్ స్టైల్లో స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ ఏంటంటే బాడీ హగ్గి అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. అండ్ రఫ్ అండ్ టఫ్, చాలా క్లాసీ ఉంటుంది. చాలా నచ్చుతుంది నాకు ఈ ఫ్యాబ్రిక్. సో మళ్ళీ వన్ మోర్ డిజైన్, కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.